ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మూడు దశాబ్దాల మాదిగల చిరకాల కల నెరవేరిందని, ఎంతో మంది మాదిగ అమరవీరుల పోరాట ఫలితంగా సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ జరిగిందని, ఇది మాదిగ అమరవీరులకు అంకితం చేస్తున్నామని టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సిరసనోళ్ల బాలరాజు అన్నారు. మంగళవారం ఢిల్లీలో జంతర్ మంతర్ ధర్నా చౌక్లో విజయోత్సవ ర్యాలీ టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సిరిసిల్ల బాలరాజు మాదిగ మీడియాతో మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణకు సహకరించిన న్యాయవాదులకు, పోలీసు అధికారులకు, మీడియా మిత్రులకు, మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు బీసీ, మైనార్టీ, వికలాంగులు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. అమరుల త్యాగఫలం వృధా కాలేదని ఆయన అన్నారు. ఈ విజయోత్సవ ర్యాలీకి ముఖ్య అతిథిగా టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సిరిసనుల్లా బాలరాజు మాదిగ, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బోయపల్లి నరసింహులు మాదిగ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు భాషపొంగు సత్యం మాదిగ, సింగపాగ జంగయ్య మాదిగ, రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి బాలరాజు మాదిగ, రాష్ట్ర కార్యదర్శి జోగు రామస్వామి మాదిగ, టీఎంఆర్పీఎస్ నాయకులు జంగార రవి, కత్తి ఉపేందర్, దుర్గయ్య, కనకం రవి, లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
టీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఢిల్లీ నడిబొడ్డున జంతర్ మంతర్ దగ్గర మాదిగల చిరకాలపు ఆశ నెరవేరిన సందర్భంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించుకోవడానికి రావడం వివిధ జిల్లాల నుంచి టీఎంఆర్పిఎస్ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా టీఎంఆర్పిఎస్ పక్షాన ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు మీరు ఎక్కడి నుంచో గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గం, జిల్లా వరకు ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందించవలసిన విషయం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలు మొదలుకుంటే నిర్వీర్యంగా పోరాటాలు ఎన్నో చేస్తూ రాస్తారోకాలు, ధర్నాలు, జైళ్ల పాలై కోర్టుల చుట్టూ ఇప్పటి వరకు తిరుగుతూ అన్నగారైతే అన్న చేసిన పోరాటాలు ఇక్కడ ఉన్న వాళ్ళం మనం ఒక్క పర్సెంట్ కూడా చేయలేకపోయినాం. అసెంబ్లీ ముట్టడికి వెళ్ళి అసెంబ్లీలో ఒక ఎంఆర్పిఎస్ జెండా ఎగరేసిన ఘనత ఇటుకరాజన్న మాది అది. మరి అసెంబ్లీ మీనా మరి ఆ రోజు దండు సురేందర్ అమరులైండు, ఆయన కూడా అన్నతో పాటు ఉండేవాళ్ళు. మరి ఎంతో మంది ప్రాణత్యాగం చేసిన తర్వాతనే ఈ రోజు ఏడుగురు ధర్మాసనం, ఆ ఒకరు వ్యతిరేకమైన ఆరుగురు ధర్మాసనం మనకు అనుకూలంగా ఈ తీర్పు రావడం, మరి ఈ తీర్పు వచ్చిన తర్వాత ఈ విజయోత్సవాన్ని ఏర్పాటు చేసుకోవడం, మరి అదేవిధంగా రేపు మన తెలంగాణ భవన్లో అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేస్తూ ఆడ కూడా మనము అందరం ఆ విజయోత్సవాన్ని అందరం పంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మిత్రుల మీరందరూ అంటే టైం లేదు కాబట్టి ఎంతో ఇబ్బందులు ఎదుర్కొని మనం ఈ కార్యక్రమంకి రావడం అంటే కొంతమంది ఈ తీర్పు వచ్చిన తర్వాత ఢిల్లీ ఎందుకు పోతున్నారు, మళ్ళీ ఇంకేముంది అయిపోయిందని మభ్యపెట్టే ఆలోచనలు చేస్తారు. కాబట్టి అలాంటి మభ్యపెట్టే కార్యక్రమాలకు మనం ప్రలోభం కాకుండా మన కార్యాచరణ ఖచ్చితంగా ముందు ముందు ఇంకా జటిలంగా ఉంటాయి. ఎందుకంటే తీర్పు ఒకవైపు, మనం సాధించుకునేది ఇంకోవైపు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ తీర్పు వచ్చిందని మనం హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని పండుకునే అవసరం ఉండకూడదు. ఖచ్చితంగా ఉద్యమం బాటనే పట్టాలి అన్న నాయకత్వంలో. మరి రేపు భవిష్యత్తులో టీఎంఆర్పిఎస్ ఏ పిలుపు అయితే ఇస్తుందో మీరందరూ ముందుండి ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా రేపు కార్యక్రమాన్ని ఇంతే ఘనంగా విజయవంతంగా చేస్తారని ప్రతి ఒక్కరికి టీఎంఆర్పిఎస్ పక్షాన ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.